అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో విచారణ నడిచింది. విచారణ ముగిసినటువంటి అనంతరం సుప్రీంకోర్టు తీర్పుని కాస్త రిజర్వ్లో పెట్టినటువంటి పరిస్థితి. ఏ టైంలో అయినా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు అనేటటువంటి ఒక అంశం ప్రధానంగా తెరపైకి వస్తున్నది. ఓవైపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మాకు పాజిటివ్ తీర్పు వస్తుందా, నెగిటివ్ తీర్పు వస్తుందా, పాజిటివ్ వస్తే ఏం చేయాలి, నెగిటివ్ వస్తే ఏం చేయాలి అనేటటువంటి టెన్షన్లో ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం మాకు పాజిటివ్ తీర్పే వస్తుంది అనేటటువంటి ఒక భావనలో ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు దాదాపు ఆరు వారాలలో తీర్పు ఇచ్చేటటువంటి కార్యక్రమం కనబడతా ఉందని అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ పార్టీ మారినటువంటి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో భేటీ అవుతున్నారట. దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో పెద్ద ఎత్తున వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటా ఉన్నారట. ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, ఒకవేళ సుప్రీంకోర్టు గనక మనల్ని సస్పెండ్ చేస్తే, మన పైన డిస్క్వాలిఫై చేస్తే, అనర్హత వేటు వేస్తే మన పరిస్థితి ఏంది, మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తే గెలుస్తామా ఓడుతామా, మనల్ని కాపాడేటోడు ఎవడు అని చెప్పి ఈ పది మంది ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున టెన్షన్లో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు అంటే, ఒకటి కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్. వీళ్ళు ముగ్గురు మాత్రం పెద్ద ఎత్తున డేంజర్ జోన్ లో ఉన్నారు. ఎందుకంటే కడియం శ్రీహరి ఆయన స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, వాళ్ళ బిడ్డ కడియం కావ్య ఎంపీగా పోటీ చేసింది, కాంగ్రెస్ నుండి ఆమె గెలిచింది. కడియం శ్రీహరి ఒక క్లారిటీలో ఉన్నాడు. ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా నేను రెడీగా ఉన్నా, కోర్టు నన్ను డిస్క్వాలిఫై చేసినా పర్లేదు, నేను మళ్ళీ పోటీ చేస్తా, ఓడిపోయినా పర్లేదు అనేటటువంటి ఒక కోణంలో కడియం శ్రీహరి ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు క్లారిటీ ఉంది. ఎందుకంటే నా వల్ల నా బిడ్డ రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది కావద్దు, నేను నా రాజకీయ భవిష్యత్తు పోయినా పర్లేదు, నా బిడ్డ ఇప్పుడిప్పుడే ఎంపీ అయింది, భవిష్యత్తులో ఇంకా మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పి కడియం శ్రీహరి ఒక క్లారిటీలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. తర్వాత తెల్లం వెంకట్రావు, తెల్లం వెంకట్రావు కూడా ఆయన సస్పెన్స్ లో ఉన్నాడు. ఒకవేళ కోర్టు కనుక నన్ను డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తున్నా ఓడిపోతున్నా అని చెప్పి నియోజకవర్గాలలో పెద్ద ఎత్తున పర్యటన చేస్తున్నాడట. భద్రాచలం నియోజకవర్గంలో పొట్టుపోటు తిరుగుతున్నాడు. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే నేను గెలవాలనేటటువంటి ఆలోచనతోటి ఆ ఊర్లో ఉన్నటువంటి యూత్ను కలుస్తున్నాడట, ఆ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాలను కలుస్తున్నాడట, వాళ్ళతో మాట్లాడుతున్నట, డిస్కస్ చేస్తున్నట. దాదాపు ఒక్కొక్క రోజుకి మూడు నాలుగు గ్రామాలు తిరుగుతున్నట. ఎవరు? తెల్లం వెంకట్రావు. ఆయనకు క్లారిటీ వచ్చింది, ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటే నేను మళ్ళీ గెలవాలనేటటువంటి క్లారిటీలో అవుతున్నాడు. ఒకవేళ ఓడిపోతే చెప్పలేము మరి. ఇక దానం నాగేందర్ అయితే పెద్ద ఎత్తున అడ్డంగా ఇరుక్కుపోయిండు. దానం నాగేందర్ ఆయనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, బీఆర్ఎస్ పార్టీ నుండి. ఆయన ఎమ్మెల్యే పదవి అట్లనే ఉండంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి, ఆయన ఓడిపోయిండు. కాబట్టి దానం నాగేందర్ పక్కా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి లెక్క మారిపోయింది. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి ఆయన పెద్ద కథ ఉంటుంది, అది నేను చాలా చివరికి చెప్తా. గూడెం మైపాల్ రెడ్డి చేసినటువంటి పొరపాటు ఏందో. పోచారం శ్రీనివాస్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంటికి రేవంత్ రెడ్డి పోయి కండువా కప్పిండు. పోచారం శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డి మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యిండు. తర్వాత ప్రకాష్ గౌడ్, ప్రకాష్ గౌడ్ కథ కూడా అదే. సంజయ్ కుమార్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన కథ కూడా అదే. కాలే యాదయ్య చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన కథ కూడా అదే. కృష్ణమోహన్ గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన కథ కూడా అదే. అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఆరు మంది ఎమ్మెల్యేలు సస్పెన్స్ లో పడ్డారు. ఈ ఆరు మంది ఎమ్మెల్యేల బాధ ఏంది తెలుసా? ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఆరు మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిరట. సుప్రీంకోర్టు స్పీకర్ సార్కు నోటీస్ ఇచ్చినారు, అసలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా, వీళ్ళ కథ ఏందనేది మీరు డిసిషన్ తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి నోటీస్ ఇచ్చిర్రు. అట్లనే ఎమ్మెల్యేలకు కూడా నోటీస్ ఇచ్చిర్రు. ఎమ్మెల్యేలకు ఏమని నోటీస్ ఇచ్చిర్రంటే, మీరు పార్టీలు మారిరా లేదా అనేది కోర్టుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, కోర్టుకు ఒక అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్తే ఈ పది మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఆరు మంది ఎమ్మెల్యేలు కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిరు. ఏమని తెలుసా? అసలు మేము కాంగ్రెస్ పార్టీకి రాలేదు, కాంగ్రెస్ పార్టీలో అడుగు కూడా పెట్టలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాం. రేవంత్ రెడ్డిని ఉత్తగానే కలవనీకి పోయినా ఉత్తుత్తగా టైంపాస్కు ఏదో మా నియోజకవర్గానికి అభివృద్ధి జరగాలి, మా నియోజకవర్గానికి అభివృద్ధి జరగడానికి ఏమైనా పైసలు ఇస్తారేమో, మా సంక్షేమ పథకాలు రావాలి మా నియోజకవర్గాలకు, మాకేమన్నా కంపెనీలు గింపెనీలు ఏమన్నా తెస్తారేమో, స్కూల్లో కాలేజ్ ఇస్తారేమో అని చెప్పి పోయినాం, మెడికల్ కాలేజ్లో వంద పడకల హాస్పిటల్ ఏమైనా ఇస్తారేమో అని పోయి కలిసినాం అని చెప్పి అఫిడవిట్లో రాసిరట. ఎవరు? ఈ ఆరు మంది ఎమ్మెల్యేలు. ఆరు మంది ఎమ్మెల్యేల పేర్లే ప్రధానంగా వినబడుతున్నాయి. అంటే ఆరు ఉంటాయా, ఐదు మందా, మూడు మందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త అయితే ఒక ఆరు మంది అని ప్రధానంగా వినబడుతున్నది. ఆరు మంది ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేసిరట. అఫిడవిట్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టుని మోసం చేయడానికి రెడీ అయ్యారు ఎమ్మెల్యేలు. మేము కాంగ్రెస్లో రాలే, బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి. ఆల్రెడీ వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, వీళ్ళు వచ్చింది కాంగ్రెస్లోకి. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిరు, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలను మోసం చేసిరు, కాంగ్రెస్ పార్టీని కూడా మోసం చేసిరు ఆఖరికి. ఇప్పుడు మేము కాంగ్రెస్లో ఏమో బీఆర్ఎస్లో ఉన్నామంటే కాంగ్రెస్ని మోసం చేసినట్టే కదా, రేవంత్ రెడ్డిని మోసం చేసినట్టే కదా. అయితే ఈ ఎమ్మెల్యేలు ఏం చేసిరు? సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళని అడ్డంగా ఇరికిచ్చిండు. ఆయన ఏం చేసిండు రేవంత్ రెడ్డి సార్ అసెంబ్లీలో? ఉప ఎన్నికలు రావు అధ్యక్ష, ఎట్లొస్తాయి అధ్యక్ష, అసలు ఉప ఎన్నికలు ఏ విధంగా వస్తాయి? గతంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయిర్రు, ఉప ఎన్నికలు వచ్చినాయా అధ్యక్ష? ఎట్లొస్తాయి? రావు, ఉప ఎన్నికలు వచ్చే అవకాశమే లేదని చెప్పి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు. ఇదొక మాట. రెండో మాట ఏం చెప్పింది తెలుసా? అవునండి, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, మా అభివృద్ధి బాగుందని వచ్చిర్రు, రేవంత్ రెడ్డి అభివృద్ధి బాటలో నడుద్దామని చెప్పి నాతో పాటు వచ్చిర్రు, తీసుకున్నా దాంట్లో తప్పేముందండి అని కూడా చెప్పిండు. ఎమ్మెల్యేలు ఏమో మేము పార్టీలు మారలేదని చెప్పి సుప్రీంకోర్టు అఫిడవిట్ దాఖలు చేసిర్రు. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ముఖ్యమంత్రి స్వయాన తెలంగాణ రాష్ట్ర సీఎం, కాంగ్రెస్ పార్టీ కీలక నేత ఏం చెప్పిండు? తీసుకున్నాం పది మంది మా దాంట్లోకి వచ్చిర్రు అని చెప్పిండు. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల మాటలు నమ్మాలన్నా కోర్టు, రేవంత్ రెడ్డి మాటలు నమ్మాలన్నా? అంటే కోర్టును కూడా మోసం చేయడానికి రెడీ అయినట్టే కదా ఈ ఎమ్మెల్యేలు.
కోర్టును కూడా చట్టాలను మోసం చేసి కోర్టుని మోసం చేయని కూడా రెడీ అయ్యారు. కాబట్టి కోర్టులో వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. దీంట్లో ఆరు మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్ లో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు కోర్టు డిసిషన్ తీసుకోకంటే ముందు మనం ఏం చెప్పలేము, ఎందుకంటే మళ్ళీ మనం చట్టాలను ఉల్లంఘించినట్టు అవుతుంది, మనం ఎక్కడ కూడా ఆ పని చేయము. కానీ కోర్టు చాలా సీరియస్ ఉంది ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన. ఎందుకంటే ఆల్రెడీ స్పీకర్ సార్ చెప్పినారు, ఇంకెంత టైం తీసుకుంటారు, నాలుగు సంవత్సరాల వరకు టైం తీసుకోరా, ఇష్టానుసారంగా మీరు చేస్తా ఉంటే చేతులు ముడుచుకొని కూర్చోవాలన్నా, మేము చూస్తూ ఉండాలన్నా, మీకు ఎంత టైం కావాలో, మీకు ఎన్నిసార్లు చెప్పినామని చెప్పి కోర్టు స్పీకర్ సార్ పైన కూడా కొంత సీరియస్ అయినారు. తర్వాత ముఖ్యమంత్రి పైన కూడా సీరియస్ అయినారు, సీఎం రేవంత్ రెడ్డి పైన. రేవంత్ రెడ్డి కూడా కోర్టు సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినారు. ఏమని, గతంలోనే కవిత విషయంలో రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడిండు, ఆ కవితకు బెయిల్ వచ్చిన తర్వాత బీజేపీ బెయిల్ ఇచ్చింది, కోర్టు కాదని చెప్పిండు, కోర్టును ఉల్లంఘించిండు. ఈసారి మళ్ళీ కోర్టులో ఆల్రెడీ కేసు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుండు, ఉప ఎన్నికలు రావు అంటున్నాడు. అంటే కోర్టు ఇయ్యకంటే డిసిషన్ కంటే ముందు రేవంత్ రెడ్డి ఇచ్చుకుంటున్నాడు, ఇది పద్ధతి కాదు. అప్పుడే మేము నోటీస్ ఇచ్చి రేవంత్ రెడ్డిని కోర్టుకు పిలిపిస్తే బాగుంటుండే, కానీ మేము ఆ పని చేయలేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఓపికతో ఉండాలి, సంయమనం పాటించాలని చెప్పి సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్ ఒక అంశాన్ని ప్రధానంగా తెచ్చినారు తెరపైకి. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి పైన కూడా సీరియస్ అయినారు. కానీ ఈ ఆరు మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్ లో కనబడుతున్నారు. ఈ ఆరు మంది ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేసేటటువంటి వాళ్ళు చాలా డేంజర్ జోన్ లో ఉన్నారు. దీంట్లో ముగ్గురు పైన మాత్రం ఖచ్చితంగా అనర్హత వేటు పడే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఒకటి కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, ఈ ముగ్గురు పైన అనర్హత వేటు ఉండొచ్చు అనేది మాత్రం ఒక ప్రధానమైనటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. కానీ చాలా మంది టెన్షన్లు ఉన్నారు ఎమ్మెల్యేలు, పార్టీ మారిన వాళ్ళు. పుసుక్కున మమ్మల్ని కనుక కోర్టు డిస్క్వాలిఫై చేస్తే మా నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని నమ్ముతారా, మా నియోజకవర్గ ప్రజలు మాకు ఓట్లేస్తారా, మళ్ళీ మేము గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా, పెద్ద క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. మా పరిస్థితి ఏంది, మా దుకాణం ఆయనతో బంద్ అవుతుందా, మేము ఏం చేయాలనేటటువంటి బాధలో ఉన్నారు దాదాపు ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు. అందుకే రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నారట, మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడుతున్నారు, మేడం ఏం చేయాలి, ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఒక క్లారిటీలోకి వస్తున్నట్టు. ఏంటంట అంటే, మేము కోర్టు డిసిషన్ రాకంటే ముందు మేమే రాజీనామా చేయొచ్చా, ఒక ఒపీనియన్ తీసుకుంటున్నారట. ఈ ఎమ్మెల్యేలలో దాదాపు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక డిసిషన్ ఏందది, కోర్టు తీర్పు రాకంటే ముందు మేమే రాజీనామా చేసి ఉప ఎన్నికలలో పోటీ చేయొచ్చా. ఎందుకంటే ఒకవేళ కోర్టు కనుక వీళ్ళకు నెగిటివ్ తీర్పు ఇచ్చినారనుకో, అంటే I mean ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేసినారనుకో, వీళ్ళు మళ్ళా పోటీ చేస్తే జనాలు రిసీవ్ చేసుకుంటారా లేదా అనేటటువంటి ఒక ఆలోచన. ఇప్పుడు జనాలు అనుకుంటారు కదా, వీళ్ళు ఏదో తప్పు చేసారు కాబట్టి కోర్టు వీళ్ళని తీసి పడేసింది, కోర్టు వీళ్ళని ఎందుకు సస్పెండ్ చేస్తారు, వీళ్ళు మమ్మల్ని మోసం చేశారు కాబట్టి సస్పెండ్ చేసిన జనాలు కూడా అనుకుంటారు కదా. కాబట్టి ఒకవేళ కోర్టు సస్పెండ్ చేస్తే రేపటి రోజు మళ్ళీ గెలవమేమో, జనాలు మనల్ని రిసీవ్ చేసుకోరేమో, కోర్టు డిసిషన్ కంటే ముందు మనమే ఒక డిసిషన్ తీసుకొని రాజీనామా చేసి మళ్ళీ మనం కాంగ్రెస్ నుండి పోటీ చేద్దాం, అప్పుడు జనాలకు చెప్పుకుంటారు కదా, మేమేం తప్పు చేయలేదు, మీ అభివృద్ధి కోసమే మేము పార్టీలోకి పోయినాం, ఈరోజు కోర్టు డిసిషన్ కంటే ముందు మేమే రాజీనామా చేసి ఈరోజు మీకోసం మళ్ళీ పోరాటం చేస్తున్నాం, మీరు కాంగ్రెస్ కోటేసిన అభివృద్ధి జరుగుతుందని చెప్పి మళ్ళీ ప్రచారం చేసే కార్యక్రమం ఉంటుంది కదా, అట్లేమన్నా చేసే అవకాశం ఉంటుందా, అట్లా చేస్తే ఎట్లుంటుందని చెప్పి ఎమ్మెల్యేలు ఒక ఒపీనియన్ అడుగుతుర్రట. అంటే ఆఖరికి భయంతో రాజీనామాలు చేయడానికి కూడా రెడీ అయ్యారు ఎమ్మెల్యేలు. చాలా మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఇదే. ఆఖరికి బీఆర్ఎస్ నుండి ఇప్పుడు కాంగ్రెస్లోకి ఎవరైనా రావాలంటే కూడా భయపడుతున్నారు. ఏమన్నా లేనిపోని పెంట ఎక్కడిది, ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టినారు, ఏ టైంకైనా ఏ క్షణంకైనా తీర్పు రావచ్చు, ఆయన మన దుకాణం బంద్ అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేలు కూడా చాలా టెన్షన్లో ఉన్నారు. లేకపోతే మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి వాళ్ళు వీళ్ళు కాటాయ కూటాయ ఎప్పుడో కాంగ్రెస్లో పడుతుండే, ఎందుకు వస్తలేరు? మళ్ళీ వీళ్ళపైన కూడా అనర్హత వేటు పడుతుందేమో, కోర్టులో మళ్ళీ పిటిషన్ వేస్తారేమో అనేటటువంటి బాధతోటి భయపడి వస్తలేరు బయటికి, అంతే తప్ప అంతకుమించి ఏం లేదు. సరే, ఏది ఏమైనా ఎమ్మెల్యేలు అయితే టెన్షన్లో ఉన్నారు. కోర్టు తీర్పు పైన సర్వంత్రం అందరూ కూడా ఆ ఆలోచనలో పడ్డారు. అంటే అసలు కోర్టు తీర్పు పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా, ఏం సంచలన తీర్పు తీసుకోబోతుంది కోర్టు, ఎట్లుండబోతుంది, మా భవిష్యత్ ఏంది అనేటటువంటి ఆలోచనలో ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అంతకంటే ముందే రాజీనామా చేద్దామా అనేటటువంటి ఒక డిసిషన్లో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. మరి ఈ అంశం పైన మీనాక్షి నటరాజన్ గారు, Congress party high command, Congress party ఎలాంటి నిర్ణయం తీసుకుంటూ చూడాలి. మరి ఏం జరగబోతుంది ఏందనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.